Hi friends, welcome to Swathirao channel. So ఈరోజు నేను ఇంకో రెసిపీ చేయబోతున్నాను. అదేంటంటే అటుకులు ఉప్మా. చాలా త్వరగా టేస్టీగా చేయబోతున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చీలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పల్లీలు, అలాగే అరకిలో అటుకులు, ఉప్పు, పసుపు, నూనె. సో దీని తయారీ విధానం: ముందుగా కళాయిలో ఆయిల్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు నూనె బాగా వేడయ్యాక ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తంగా బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్గా అయ్యేంత వరకు వేపుకోవాలి. సో ఈ వేగుతున్న టైంలో మనం ఈ తీసుకున్న హాఫ్ కిలో అటుకుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీరంతా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ అటుకుల్ని. సో తీసుకున్నాక ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక ఇందులో ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. మొత్తంగా కలుపుకున్న తర్వాత బాగా మొత్తం అంతా కలిసేలాగా చూసుకోవాలి. సో ఇప్పుడు మనం పక్కన ప్లేట్లో పెట్టుకున్న అటుకుల్ని పొడి పొడిగా చేసుకుంటూ కొంచెం కొంచెంగా కళాయిలో వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత మనం గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక నెమ్మదిగా ఇలా కలపాలి. సో మొత్తం కలిపాక ఫ్లేమ్ని ఒకసారి హైలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగా ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. సో 5 నిమిషాలు ఉంచుకున్నాక మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సో ఇంతే, చాలా ఈజీగా అటుకులు ఉప్మా తయారు చేసుకునే పద్ధతి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా ఇది. సో ఇంతే అన్నమాట. Thank you.